వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం ఫ్రమ్ అమ్మా వీడియోస్ కుసుమకుమారి జే అట్ Kusuma997. మరి ఈరోజు శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం కదండి. మరి అమ్మకి ఆహ్వానం పలుకుతూ లక్ష్మీదేవిని ఆహ్వానిద్దాము త్యాగరాజ కీర్తనతో మరియు అందాల బొమ్మకు అలమేలు మంగకు పాటతో.
కలశవార్ధిజాం సతతం భజే కలశవార్ధిజాం సతతం భజే కమలలోచనాం శ్రీరమాం మాం కలశవార్ధిజాం సతతం భజే కమలలోచనాం శ్రీరమాం మాం కలశవార్ధిజాం సతతం భజే. కళబగామినీ కళబగామినీం కరిభిరావృతాం కళబగామినీం కరిభిరావృతాం కమలనాభహృత్ కమలస్థితాం కమలనాభహృత్ కమలస్థితాం కలశవార్ధిజాం సతతం భజే కమలలోచనాం శ్రీరమాం మాం కలశవార్ధిజాం సతతం భజే. కమనీయ జయ ధనధాన్యరూపాం కమనీయ జయ ధనధాన్యరూపాం కనకాదిధైర్యలక్ష్మి స్వరూపాం కమనీయ జయ ధనధాన్యరూపాం కనకాదిధైర్యలక్ష్మి స్వరూపాం కమలా మహా సంతానరూపాం కమలా మహా సంతానరూపాం కమలాలయాం త్యాగరాజమోక్షరూపాం కమలాలయాం త్యాగరాజమోక్షరూపాం రూపాం కలశవార్ధిజాం సతతం భజే కమలలోచనాం శ్రీరమాం కలశవార్ధిజాం సతతం భజే.
ఓం శ్రీ మాత్రే నమః. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరునగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరునగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు కంకణ భారములతో కమిలెను కరకమలములు. అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు కంకణ భారములతో కమిలెను కరకమలములు. ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను హారములు ఎదపైన ఎడమలేక నలిగెను. ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను హారములు ఎదపైన ఎడమలేక నలిగెను. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మా వేరునగలు ఏలమ్మా. అందాల బొమ్మకు అలమేలు మంగకు నవకిసలయ కరతలమున ఏల నీల కమలము కలువ కనుల వెలిగే చెవులకేల దుద్దులు. నవకిసలయ కరతలమున ఏల నీల కమలము కలువ కనుల వెలిగే చెవులకేల దుద్దులు. లేని నడుము పైన ఏలా ఘనమౌ వడ్డాణము నగలకే నగ అయిన తనువుకేల తదితరము. లేని నడుము పైన ఏల ఘనమౌ వడ్డాణము నగలకే నగ అయిన తనువుకేల తదితరము. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మా వేరునగలు ఏలమ్మా. అందాల బొమ్మకు అలమేలు మంగకు.
పరమ కరుణ అణువణువున పొంగి పొరలి పైకెగసి సురుచిరముగ శిరముపై కిరీటమై వెలిగెను. పరమ కరుణ అణువణువున పొంగి పొరలి పైకెగసి సురుచిరముగ శిరముపై కిరీటమై వెలిగెను. తను కల్పవల్లిలో మన సౌవాత్సల్యము మరి మరి విరి సుమములై విరిసి విరుల గెలిచెను. తను కల్పవల్లిలో మన సౌవాత్సల్యము మరి మరి విరి సుమములై విరిసి విరుల గెలిచెను. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మా వేరునగలు ఏలమ్మా. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మా వేరునగలు ఏలమ్మా. అందాల బొమ్మకు అలమేలు మంగకు అందాల బొమ్మకు అలమేలు మంగకు.
Thank you Rama and Sharada. విన్నారు కదండి అమ్మకి పాడినటువంటి కృతి మరియు లక్ష్మీదేవి పాట. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి, నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. అమ్మ videos Kusumakumari at Kusuma997. Keep watching my channel.
See you.
See you again in the next video. Bye.